హాయ్ హలో అందరికీ నమస్తే. This is Sangeetha, welcome to my channel Geetha Ritu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని గెస్ట్ చేయమని చెప్పాను కదండి. సో ఎక్కడికి వెళ్ళామంటే మంత్రాలయం అయితే వెళ్ళామండి. ఇది మంత్రాలయం అంటే జస్ట్ ఏదో వెకేషన్ లాగా వెళ్ళ, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. మేము మ్యాక్సిమం అంటే మేము పుట్టినప్పటి నుంచి ఎక్కువగా మంత్రాలయంలోనే ఉండేవాళ్ళము. ఎక్కువ హాలిడేస్ వచ్చాయంటే ఇంకా మంత్రాలయంకే వెళ్ళే వాళ్ళం అనమాట. అసలు మంత్రాలయంలో లోకి అడుగు పెడుతున్నాము అంటే అదొక పాజిటివ్ వైబ్ వస్తుంది మాకు. ఏందో తెలియదండి, పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి మాకు. అసలు నాకు చాలా అంటే చాలా ఇష్టం మంత్రాలయం అంటే. ఎందుకంటే అంటే వేరే వెకేషన్స్ ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా వెళ్ళబుద్ధి అవ్వదు, కానీ మంత్రాలయం అంటే బాగా అనిపిస్తుంది అండి. ఎందుకో తెలియదు, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అసలు. ఆ గుడి, ఆ వాతావరణం, ఆ మనుషులు, ఆ స్మెల్, ఆ గుడిలోకి ఎంటర్ అవుతున్నప్పుడు కానీ ఆ ఊర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు కానీ ఒక స్మెల్, ఒక రకమైన స్మెల్ కానీ అసలు ఆ పాజిటివిటీనే వేరు కదా. ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరండి. ఎంతైనా ఎవరికైనా సరే ఒక ఎఫెక్షన్ అనేది ఉండిపోతుంది అమ్మమ్మ ఊరితో. చాలా రోజుల తర్వాత అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాము. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అయితే చాలా తగ్గిపోయింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది. ఎందుకనంటే ఇంకా పెద్దగా వెళ్ళలేదండి. ఇంకా తెలుసు కదా ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ అక్షంతలు చూపిస్తున్నాను కదా, ఇవి ఇంతకుముందు బాగా ఎక్కువగా ఇచ్చేవారు, ఇప్పుడు చాలా తక్కువ ఇస్తున్నారు.
నవరత్నాలు తేరు, నవరత్నాలు తేరు, నవరత్నాలు తేరు.
బాగున్నాను. తేరు గుంజుతూ ఉంటారు. అంటే మ్యాక్సిమం వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అనుకుంటా తేరు లాగుతారని చెప్పి మేము రెడీ కూడా అవ్వకుండా డైరెక్ట్గా ఇక్కడే వచ్చేసామన్నమాట. ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళి మాట్లాడిచ్చేసి ఇంకా గుడికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. బయట మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళకైతే తెలుసు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది తెలుసు కదా మీకు. సో చాలా బాగుంటుంది అసలు మంత్రాలయం అంటేనే ఒక వైబ్ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్లో ఇలా ఉండేది కాదు, పక్కన మొత్తం పార్క్ లాగా ఉండి చిన్న దారి ఉండేది అంతే. ఇప్పుడు మాత్రం చాలా పెద్దగా చేశారు. అసలు ఆ రెనోవేషన్ అదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా నైట్ వచ్చేసి మా మామయ్య వాళ్ళని అందరినీ మాట్లాడించి అమ్మమ్మని, ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అండి ఇది, మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాము. సో నైట్ ఇక్కడే స్టే చేసి ఇంకా పడుకున్నాము. ఇంకా నైట్ ఏం వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఇంకా మార్నింగ్ వీడియో అనమాట ఇది. మార్నింగ్ అయితే ఇది మా మా పాప అయితే అసలు చాలా సతాయిచ్చిందని చెప్పి వీడియోస్ ఏం తీయలేదు. అండ్ తను ఇంకా పడుకుంది కొంచెం. ఇంకా ఈ రోజు నుంచి కొంచెం సెట్ అవ్ అయ్యింది. మేము వెళ్ళింది సోమవారం అయితే ఆమె మంగళవారం కొంచెం సెట్ అయిందండి. కానీ కొంచెం బాగానే సతాయిచ్చింది అనుకోండి. కానీ ఇంకా ఇక్కడైతే మా అమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నాను చూడండి. థంబ్నెయిల్లో చెప్పాను కదండి, ఎమోషనల్ అయ్యాము, చాలా ఇయర్స్ తర్వాత కలిసాము ఇలా అని. సో ఏమైంది ఏమైందంటే మా చిన్న మామయ్య పెద్ద మామయ్య ఇద్దరు ఉంటారు, మా అమ్మ వాళ్ళ తమ్ముడు అండ్ అన్నయ్య. సో వాళ్ళతో మేము మాట్లాడట్లేదు because ఏదో చిన్న గొడవ అండి, అది పెద్ద గొడవ కూడా కాదు, వాటి వల్ల మాట్లాడలేదు. సో ఇప్పుడైతే ఏదో ఫంక్షన్ చేస్తున్నాము రండి, శనివారం ఒక దేవుని చేశాడు అండ్ మంగళవారం ఒక దేవుని చేశాడు. సో మాకు ముందు రోజు కాల్ చేసి చెప్తే మేము హైదరాబాద్లో ఉంటాం కదా, సో రాలేకపోయినాం శనివారం రోజు. అండ్ మంగళవారం రోజైనా అటెండ్ అవ్వాలని చెప్పి వచ్చామన్నమాట. ఎందుకంటే ఎన్ని రోజులున్నా దూరం చేసుకుంటే అది దూరమే అవుతుందండి. మనం దగ్గర అవ్వాలి అనే మనసుతో మనం ముందుకైతే రావాలి కదా. ఒకరు కాకపోయినా ఒక్కరైనా తను దిగి వచ్చినప్పుడు మనం కూడా రెండు అడుగులు కిందికి దిగి రావడంలో తప్పులేదనిపించింది. అలానే మాకేం గొడవలు లేవండి, మేము మంచిగానే ఉన్నాం. కానీ మా అమ్మ వాళ్ళకు గొడవ అంతే. మేము వెళ్ళాక బాగానే మాట్లాడిచ్చాడు, కానీ మా అమ్మ బాగా ఎమోషనల్గా అనిపించింది మా అమ్మకు. అండ్ తన తను చాలా ఎమోషనల్ అండి మా అమ్మ అయితే. తనకు వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య వీళ్ళంటేనే బాగా ఇష్టం. వాళ్ళు పిలిచిన వాళ్ళు జస్ట్ ఉత్తిగా అన్ కా అన్నం కారం పెట్టినా సరే వాళ్ళతో మాట్లాడాలి అనే ఒక మైండ్ సెట్ అనమాట మా అమ్మకి. ఎన్ని రోజులున్నా ఇలా దూరం అవ్వకుండా ఉండాలనే కోరుకుంటున్నానండి. ఎందుకంటే దగ్గర ఉన్నప్పుడు చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మమ్మల్ని ఏ ఏ సెలవు ఎన్ని ఎన్ని రోజులు సెలవు ఉంటే అన్ని రోజులు మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ చాలా బాగా చూసుకునే వాళ్ళు. అసలు ఇంత కూడా మాకు ప్రాబ్లం రాకుండా చూసుకునేవాళ్ళు. మా అమ్మ వాళ్ళని కూడా గుర్తు రాకుండా చూసుకునే వాళ్ళు అనమాట. అంత బాగా చూసుకునే వాళ్ళని ఇప్పుడు మర్చిపోవాలంటే ఎలా మర్చిపోతాం చెప్పండి. వాళ్ళు బాగా చూసుకోకపోయి ఉంటే అసలు వాళ్ళ ఇంటి గడప కూడా తొక్కే వాళ్ళం కాదేమో. కానీ ఇప్పుడు బాగా చూసుకున్నారు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో మేము వెళ్ళే వెళ్ళామన్నమాట. సో వెళ్ళింది చాలా మంచి పని అయింది. మా అమ్మ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది మా అమ్మ. సో మంచాలమ్మనైతే చేశాడనమాట. అక్కడ రెండు ఏటలు అయితే కోస్తారు, గుడి ముందు కాదండి, ఎక్కడో కోస్తారంట. కానీ ఇంకా అది మనకు తెలీదు, నాకు సరిగా తెలీదు రిచువల్స్ అన్నీ నాకైతే తెలియదు. సో మార్నింగ్ అయితే మా అమ్మమ్మ టీ పెడుతుందండి. తను మా అమ్మమ్మ టీ పెడుతుంది, టీ తాగి వెళ్ళండి అంటే మేము నైట్ అయితే ఏం వీడియోస్ అయితే తీయలేదు. మా మామయ్య వాళ్ళ ఇల్లు కూడా ఏం తీయలేదు. ఇంకా మా బంధాలను విడగొట్టుకోవాలని అస్సలు అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే మన మనం ఒక రెండు మెట్లు తగ్గినా పర్వాలేదు, కానీ బంధాలను అయితే విడగొట్టుకోకండి. అన్నీ అని చెప్పట్లేదు, కానీ ఇలా మంచిగా మనల్ని చూసుకున్న వాళ్ళు కానీ మన మనతో పాజిటివ్గా ఉండే వాళ్ళని కానీ అసలు మనం వదులుకోవద్దు ఎప్పటికీ కూడా. సో ఇదండి మంత్రాలయం బ్లాగ్ అయితే. సో మీకు అండ్ మీకు ఈ వీడియోలో రిలేట్గా ఏమైనా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మేము ఇంతకుముందు వేరే రూట్లో వెళ్ళామని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, ఆ వ్లాగ్లో <laughs> అప్పుడు అర్థమైంది ఈ రూటే బెటర్ అని చెప్పేసి ఈ రూట్లో వచ్చాము. ఈ రూట్లో ఫాస్ట్గా వచ్చేస్తామండి ఇంటికి. రూట్ కూడా మంచిగా ఉంటుంది, ఎటువంటి గుంతలు అవి అయితే ఉండవు. సో ఇది మాధవరం బ్రిడ్జ్ అండి, చాలా బాగుంటుంది. ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నామనంటే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది అనేది ఒక మైండ్లో ఫిక్స్ అయ్యేదన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. సో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.